మంగళగిరి పట్టణం సువిశాలమైన ప్రదేశం. కృష్ణమ్మ నది ఒడ్డున బెజవాడ కనకదుర్గమ్మ ఉంటే ఆ పక్కనే గౌడియా మఠ్ పీఠాధిపతి శ్రీ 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 త్రిదండి భక్తి సుందర మంగళ మహారాజ్ వారు ఈరోజు పానకాల నరసింహస్వామిని మెట్ల మార్గం గుండా దర్శించుకోబోతున్నారు.
భక్తి సుందర్ మంగళ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇక్కడ పూజా సామాను, కొబ్బరికాయ, తులసి పువ్వులు, నూనె, పానకం పట్టుకోవడానికి బాటిల్, ఇక్కడ రకరకాల విగ్రహమూర్తులు, యువత విగ్రహమూర్తులు. చక్కగా తులసిని ఇక్కడ స్వామికి ఇష్టమైంది తులసి మాలని, తులసిని ఇలా పూలని ఇలా విక్రయిస్తూ ఉన్నారు. ఇది మాత్రం కార్ రూట్లో వచ్చే మార్గం. అది మెట్ల మార్గం, ఇది కార్ రూట్లో వచ్చే మార్గం. పానకాల నరసింహస్వామి ఆలయానికి దారి. ఇది పురాతన నుంచి వస్తున్న రావి వేప చెట్టు. ఇక్కడ ప్రసాదంగా పానకాన్ని నైవేద్యం ఇస్తారు. పానకాన్ని సమర్పిస్తే స్వామి సగం తిరిగి ఇస్తాడని నమ్మకం. నమ్మకమే కాదండి, నిజమే. కార్తీక మాసంలో దీపం వెలిగించిన వారు, మూడు వందల అరవై ఐదు రోజులు వెలిగించిన వారు ఏ రోజైనా ఇక్కడ భక్తితో ధ్వజస్తంభం ప్రాంగణంలో స్వామివారికి ఇలా దీపాన్ని వెలిగించేస్తారు.
రాజలక్ష్మి అమ్మవారి దేవాలయానికి దారి ఇది. మెట్ల మార్గంగా పైన ఉంటుంది. ముందుగా మనం స్వామివారిని దర్శనం చేసుకుందాం. పానకాల నరసింహస్వామి ఆలయ ప్రాంగణం. గిరి పానకాల నరసింహస్వామి ఆలయ గోపురం.